భావాలకి ఉనికి అనే తెర లేకపోతే సాధ్యం కాదు. ఇది మూలం అస్సలు. ఇప్పుడు నేను మనసే మూలం అనుకుంటున్నా, మనసు మూలం కాదు, ఉనికే మూలము అని మనసుకు అర్థమైతే నేను తెరను అనే అర్థం తెలిసినప్పుడు ఇంకా నా ధ్యానము నిత్యప్రకాశం అవుతుంది. తెర లేకపోతే మంచి లేదు, చెడు లేదు. కానీ తెరక మంచి కానీ చెడు కానీ లేదు. ఎరుకకి ఆలోచనలు లేమి కానీ ఆలోచనల కలిమి కానీ అది బాధని కానీ దుఃఖాన్ని కానీ కలిగించట్లేదు. దేని గురించి అయితే మళ్ళీ మీరు ఆలోచించే అవసరం లేని ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన పేరే జ్ఞానం అంటే. అది ఆలోచన కూడా కాదు. ఎరుక నా స్వరూపము, ఎరుకే ధ్యానము, ఎరుకే పరమాత్మ అని అర్థమైన తర్వాత ఆలోచనలు వస్తేవేం పోతే నేను తెరనే కానీ నేను మనసును కాదు, ఆలోచనలు కాదు అని అర్థమైన తర్వాత నా ధ్యానం ఎప్పుడూ చెరలేదు. అప్పుడు నన్ను ఆలోచనలు ఉన్నా బాధ పెట్టవు, లేకపోయినా బాధ పెట్టవు.
స్వామి నమస్తే స్వామి. స్వామి, శ్రీ రమణ భగవాన్ వారి వద్దకి ఒక భక్తుడు వచ్చి అడుగుతున్నాడు, స్వామి నాకు తలపులు లేకుండా ఉండడం లేదు, సాధ్యం కావడం లేదు, తలపులు ఆపడం సాధ్యం కావటం లేదు నాకు. భగవాన్ అంటున్నారు, నీవు తలచడం మానేయక్కర్లేదు, తలపుల మూలం విచారించు చాలు, వెతికి ఆ తలుపుల మూలం కనుక్కో, అప్పుడు ఆత్మ తనకు తానే నీకు ప్రకాశిస్తుంది. ఆత్మను కనుక్కుంటే తలుపులు తానంతటవే అంతమవుతాయి, అదే బంధ విముక్తి అంటున్నారు స్వామి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. భగవాన్ శ్రీ రమణ మహర్షి అనుగ్రహించబడిన బోధ సారాన్ని మనం విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చిన్న ప్రశ్నే, అంటే
చూడటానికి చిన్నగా
చూడటానికి చిన్నగా ఉంది కానీ చాలా విశేషమైన అర్థం ఇందులో ఉంది. మనకి ముఖ్యంగా సాధకులకి బాగా ఉపయోగపడుతుంది. సరే, విచారణ చేద్దాం. ఇందులో ఉన్న లోతేమి, దాని యొక్క బలాబలాలు విచారణ చేస్తే వారు ఏమంటున్నారంటే, అడిగిన వారు తలుపులు ఎంత ప్రయత్నించినా ఆగట్లేదు అనే ఒక ప్రశ్న.
స్వామి.
ఇప్పుడు తలపు అంటే మనకి పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఈ సంసారంలో ఈ జీవన కార్యాలు సాగాలంటే మరి ఆలోచనలు కావాలి కదా, కాబట్టి ఆలోచనలు వస్తాయి ఒకటి.
అవును స్వామి, వస్తాయి.
ఇక రెండోది ఏమిటంటే మనకి జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనే దాంట్లో జీవుడు ఏమో జీవించడానికి కావాల్సిన ఆలోచనలు, తర్వాత జగత్తు గురించి వచ్చే ఆలోచనలు, తలుపులు. ఆ తర్వాత దైవం ఉన్నారు, దైవం గురించి పొందాలి, దర్శనం చేసుకోవాలని ఒక తలుపు, భావం అనండి, తలుపు అనండి, ప్రయత్నం అనండి. ప్రయత్నం అంతా తలుపులో నుంచే కదా. కాబట్టి మూడు తలుపులు మొత్తం కలిపి తలుపే, అంతేగా.
అంతే అంతే ఏదైనా
సరే, ఇకపోతే రెండో విషయం ఏమిటి అంటే ఇవి ఎలా అవుతాయి. ఒకటేమో పొద్దున్న లేచి పడుకునేంత వరకు చేసే తలుపులన్నీ కూడా మెలకువతో మొదలైన ఆలోచన మన పనులన్నీ తీరిపోయాక, ఆలోచనలు అయిపోయాక, ఆలో అప్రయత్నంగానే ఆలోచనలు ఆగిపోయి మనసు విశ్రమిస్తుంది, స్వస్థితి చేరుకుంటుంది. అది జరిగే వ్యవహారమే. ఇకపోతే రెండోది, తాను శోధిస్తున్న పరమాత్మ ప్రయత్నం కూడా అగమ్యం జరగానే అప్పుడు ఆలోచనలు శాశ్వతంగా ఆగిపోతాయి. అంటే ఆ ప్రయత్నానికి సంబంధించిన తలుపు,
అంతే
తలుపు కోరిక తీరగానే ఆ తలుపు రాదు కదా.
అంతే ఇంకా
ఇక పరమాత్మ దర్శనం ఒకసారి అయిన తర్వాత ఇక మళ్ళీ తిరిగి ఆ ప్రశ్న అయితే పుట్టదు, ఆ తలుపు అయితే రాదు.
ఇంకా పుట్టదు, రాదు ఇంకా
అంటే ఏ తలుపు కనుక్కోవాలని దానికోసం చేసే సాధన, ఈ ఆలోచనలు రావు, మిగిలిన ఆలోచనలు.
పరమ రావు. బాగుంది.
అట్లా రోజు నిత్యవారి జీవితంలో కోరిక తీరి కోరిక మళ్ళీ తలుపు వచ్చేది, అది ఎలాగ ఉండదు. సరే, ఈ విధంగా ఉంటున్నాయి కాబట్టి సరే వారు ఏమంటున్నారంటే తలుపులు ఆగట్లేదు. దీనికి భగవాన్ సమాధానం మనం వివరణ చే విచారణ చేస్తే తలుపులు ఆపే అక్కర్లేదు అని స్పష్టంగా చెబుతున్నారు.
మానవ స్పష్టంగా
అంటే దాని గురించి చింత అక్కర్లేదు. అంటే తలుపుల గురించి మన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ఎట్లా ఆపాలి అనే ఆలోచన అక్కర్లేదు అని చాలా సుస్పష్టంగా భగవాన్ మనకు అనుగ్రహం చేశారు. ఒకటి. రెండోది, ఇక్కడ భగవాను మనకి అతి నిగూఢమైన యోగ రహస్యాన్ని మనకి చెబుతారు. తలుపుల మూలాన్ని విచారించు. తలుపుల మూలాన్ని విచారించు అని అంటే అర్థం ఏంటి? మనం మనకు ఒక భగవాన్ చెప్పిన సంప్రదాయంలో ఉనికి చైతన్యమై, చైతన్యం మనసై, మనసు ఈ ప్రపంచంతో మేధస్సుతో కలిసి జీవిస్తుంది కదా, అదే కదా.
అంతే సార్,
సరే, దీనికి మూలం ఏంటి చెప్పండి? చైతన్యం అవ్వటమే కదా మనోమూలం.
అంతే అంతే.
మనోమూలం ఏంటి? మనసుకు మూలం ఏంటి?
చైతన్యం చైతన్యం
మనసు ఎప్పుడు పుడుతుంది అంటే చైతన్యం అయిన తర్వాత, ఉనికి చైతన్యం అయిన తర్వాతనే మనసు వస్తుంది అది. కాబట్టి మన ఆలోచనలన్నీ కూడా ఏదో ఒక సాధన విధానంలో ఎవరికి ఏది హితమో, యోగమో, భక్తో, జ్ఞానమో, విచారణో, శ్వాసను గమనించడము, మరి ఏ విధానంలో చేస్తారు అన్నది వదిలిపెడితే ఎక్కడ మనసు పుడుతుందో అక్కడ దాకా వెళ్ళిపోతే అది మనోమూలంలోకి వెళ్ళిపోతుంది. మనసు మూలం ఏంటంటే మనసు పుట్టే స్థానము అని.
స్థానం
మనసు పుట్టుక యొక్క స్థానము, అది మనోమూలం అంటే.
చేస్తాను
మనసుకు మూలం అది. అంటే ఏంటి మనసుకు మూలం ఏంటి?
చైతన్యం.
చైతన్యానికి ఆవలున్న ఉనికి ఇది. సరే, ఇది ఏ విధంగా చేరుకోవాలన్నది వారి వారి సంస్కారాలను బట్టి, వారి వారి ఇష్ట ఇష్టాలను బట్టి, వారికి ఉండే హితం ఏది సాధ్యమవుతుందో. అందరికీ ఒకటే మార్గం ఏం లేదు, అందుకనే మార్గం లేని గమ్యం అన్నారు. ఇట్లానే చేరాలని ఏం లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఎవరికి ఏది బాగా ఉందో అట్లానే, ఎవరికి ఏ రూపం నామం ఇష్టమో, ఒకడు కృష్ణుడు ఇష్టం, ఒకడికి రాముడు ఇష్టం, ఒకడికి ఆంజనేయ స్వామి వారు, అట్లా ఎవరెవరికి ఏది ఇష్టమో అది. మళ్ళీ అక్కడ కూడా భేదం అక్కర్లేదు, ఫలం మాత్రం అదే. అలా సరే, ఆ మనసు ఎక్కడైతే మొదటి దాని పుట్టుక ఉందో అక్కడ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? మనసు పుట్టుక తెలుస్తుంది. మనసు మూలం తెలియటం అంటే అర్థం ఏమిటంటే ఇంకొకటి ఉంది. మనసు పుట్టిన తర్వాత దాని కార్యాచరణ అంతా కూడా అనుభవంలోకి వస్తుంది. అది మనోమూలమే. ఆలోచన, గ్రహించటం, జ్ఞాపకం పెట్టుకోవటం, మళ్ళీ దాన్ని తిరిగి వ్యక్తం చేయటం, ఇదంతా కూడా మనోమూలమే. అది కూడా మనోమూలమే.
మొత్తం అంత కలిపి మనం
మనసుకు మూలము అంటే ఇదంతానే కదా. అది అది ఒకటి. సరే, మనసు అంటే ఏంటి చెప్పండి? గ్రహించటమేగా.
అంతే,
మరి గ్రహించడానికి ఏమేమి అవసరం? అదంతా కూడా మూలమేగా.
అన్నీ కావాల్సిందే.
మనసు ఏర్పడటానికి అదేగా మూలం. ఈ విధంగా తీసుకుంటే అలా గ్రహిస్తూ మనసుని అవగాహన చేసుకుంటూ లోపలికి వెళ్ళి మనోమూలంలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక విషయం ఉంది. ఇప్పుడు మనం సినిమా హాల్కి వెళ్తాం, సినిమా చూస్తాం. సినిమా ఎలా చూస్తాం? ప్రొజెక్టరు, ఆ ఫిలిం మీద పడే లైటు, అది వచ్చి తెర మీద బొమ్మ పడి ఎన్నో బొమ్మలు, ఏదో ఆ రెండు గంటల సినిమా చూస్తాం.
చూస్తాం.
ఈ బొమ్మ మనకు ఎలా కనపడుతుంది? ఒకటి చీకటి, రెండు దీప వెలుగు, మూడోది అత్యవసరమైంది ఏంటంటే మూలమైంది తెర.
రైట్.
తెర లేకపోతే అసలు బొమ్మ చూడటమే కుదరదు. అట్లానే ఈ మనసు అనే మూలానికి గ్రహించటం కానీ, అనుభవించటం కానీ, అనుభూతి చెందటం కానీ, సమస్త అనుభవాలన్నీ కూడా సినిమా అనే అనుభవం ఎలా వస్తుంది? తెర అనేది లేకుండా రాదు, అది మూలం అన్నమాట. అలానే ఆత్మ అనే తెర మీద ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులు, జీవభావం అనండి, ఏ భావమైనా సరే అన్ని భావాలకి ఉనికి అనే తెర లేకపోతే సాధ్యం కాదు. ఇది మూలం, అస్సలు మూలం, అది సీక్రెట్ అదేగా.
అర్థం.
ఇది అర్థమైన తర్వాత ఏమవుతుంది? ఇది అర్థమయ్యాక ఏమవుతుంది చెప్పండి? తలుపులు బాధించవు అంటే అర్థం ఏంటి? సినిమా మీద తెర మీద నదులు పొంగుతాయి, తర్వాత అగ్నిప్రమ అగ్ని సంభవిస్తుంది, మంటలు వస్తాయి, ఎన్నో బొమ్మలు వస్తాయి, వస్తున్నాయి. తెరకి ఏమీ జరగదు, తెర అలానే ఉంటుంది. ఎన్నో సినిమాలు, ఎన్నో కథలు మారిపోతాయి, తెర అలానే ఉంటుంది. ఏం బాధించింది? తెరని ఏం బాధించలేదు.
ఏది బాధించలేదు.
మీకు అర్థమవుతుంది.
అర్థమైంది.
అదే మరి తెర మీద మంట వస్తే క్షణంలో ఇక తెర కాదు, సినిమానే లేదు.
లేదు.
అలానే మీకు మనోమూలంలోకి వెళ్ళిన తర్వాత మనసు అంటేనే ఆలోచనల సమూహం. మరి మనసు దేని మీద ఆధారపడింది? ఉనికి మీద ఆధారపడింది. ఉనికిని మీరు మనసుని చూసినప్పుడు ఏమవుతుందంటే తెర మీద బొమ్మల్లాగా ఎన్ని వచ్చిపోతున్నా కూడా దాన్ని ఏ రకంగానూ అది భేదించదు, ఏ విధంగా నిర్బంధ నిర్బంధించదు, ఈ విధంగా దానికి హాని తలప హాని చేయలేదు. ఇక్కడ ఒక విషయం ఉంది. ఇక్కడ నా స్వరూపం ఏమిటి అంటే ఉనికి కానీ మనసు కాదు. ఇక్కడ మనకు అపార్థం ఏమిటి అంటే మనసు నా స్వరూపం అవటం వల్ల మనసు కదలికలు, మనసు యొక్క అనుభవాలు, అనుభూతులు మనసుని మనసు బాధ పెడతాయి. నేను ధ్యానం చేయట్లేదు, నేను ధ్యానం చేశాను, నేను అనుభవం పొందాను, అనుభవం పొందలేదు, దుఃఖపడ్డాను, నేను పాపిని, నేను అవి ఇట్లాంటివన్నీ కూడా మనసును మనసు చూడటం వల్ల వచ్చిందే కానీ మనసును ఉనికిని గ్రహిస్తే ఉనికి తన స్వరూపం అని తెలిసాక తెర మీద బొమ్మల్లాగా తెరని ఏమీ ఆ బొమ్మలు ఏం చేయలేనట్టుగానే ఉనికిని ఉనికి ధ్యానమే అయితే, ఉనికి నా స్వరూపమే అయితే, ఆలోచనలు దాని మీద వచ్చే తెర మీద బొమ్మ లాంటివి అయితే ఇప్పుడు నా ధ్యానం ఉన్నట్ట పోయినట్ట? మనం ధ్యానం దేన్ని అనుకుంటున్నాము అంటే, జీవనం దేన్ని అనుకుంటున్నామంటే, నేను దేన్ని అనుకుంటున్నామంటే తెర మీద బొమ్మల్ని అనుకుంటున్నాం. తెరే నా స్వరూపం, సర్వానికి ఆధారం. అటు మంటలు కానివ్వండి, అటు నది కానివ్వండి, ఇటు కార్లు కానివ్వండి, సమస్త దృశ్య ప్రపంచమంతా తెర మీద ఆధారం చేసుకొని వస్తున్నాయి తప్పితే దానికి అసలు ఉనికి లేదు లేకపోతే. కానీ ఆ ఉనికిని ఏ విధంగానూ అవి బాధించలేకపోతాయి. ఎందుకు? తెర స్వరూపమే అనుకుంటే. అలానే ఇప్పుడు ఎప్పుడైతే నాకు మనోమూలం అర్థమైందో, మనోమూలము, ఇప్పుడు నేను మనసే మూలం అనుకుంటున్నా, మనసు మూలం కాదు, ఉనికే మూలము అని మనసుకు అర్థమైతే ఇక మనసు ఆలోచనలోకి ఆ తెర మీద బొమ్మ లాంటిది అయితే ఇప్పుడు నా ధ్యానం దేంది, మనసుదా ఉనికిదా అంటే ఉనికి నిరంతరం అందరిలో ఉంది. ఎరుక చూడండి, పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఎరుకుండనే ఉంది. ఆలోచనలు ఎరుక మీద తెర మీద బొమ్మల్లాగా ఉన్నాయి. ఆలోచనలన్నీ తెర మీద బొమ్మల్లాగా ఆలోచనలు ఉన్నాయి, ఎరుక అలానే ఉంది. ఇది అర్థమైనప్పుడు ఎరుక నా స్వరూపము, ఎరుకే ధ్యానము, ఎరుకే పరమాత్మ అని అర్థమైన తర్వాత ఆలోచనలు వస్తేవేం పోతే. ఒక సినిమా నవరసాలతో కూడిన సినిమాలు ఉన్నాయి, నవరసాలు ఉంటాయి సినిమాలో, విడివిడిగా నవరసాలతో సినిమా ఉంటుంది, బీభత్సం ఉంటుంది ఓ సినిమా, క్రైమ్ అంటాడు, హారర్ అంటాడు, తర్వాత హాస్యం అంటాడు. ఏ తెర మీద ఏ బొమ్మలు వచ్చిపోయినా కానీ తె ఆ తెర అలానే ఉంది, బొ సినిమాలు మారుతూనే ఉన్నాయి. అలానే నా ఎరుక అనే స్పృహ ఎప్పుడు అలానే ఉంది.
సినిమా లాంటి ఆలోచనలు మారుతూనే ఉన్నాయి. నేను తెరనే కానీ నేను మనసును కాదు, ఆలోచనలు కాదు అని అర్థమైన తర్వాత నా ధ్యానం ఎప్పుడూ చెరలేదు. అప్పుడు నన్ను ఆలోచనలు ఉన్నా బాధ పెట్టవు, లేకపోయినా బాధ పెట్టవు. ఇప్పుడు చూడండి, మనం పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఆలోచనలు ఉన్నాయి, బాధ పెడుతున్నాయి. పడుకొని లేచేంత వరకు ఆలోచనలే లేవు. ఆలోచనలు ఏమైనా మనం బాధపడుతున్నామా? లేని ఆలోచనలు బాధ పెట్టట్లేదు, ఉండే ఆలోచనలు బాధ పెట్టకుండానూ ఉండట్లేదు. కానీ ఎరుకకి ఆలోచనలు లేమి కానీ ఆలోచనల కలిమి కానీ అది బాధని కానీ దుఃఖాన్ని కానీ కలిగించట్లేదు. నేను ఎరుకనని అర్థమైన రోజున. అంటే ఇది మనోమూలాన్ని తెలుసుకోమని భగవాన్ చెప్పడంలో ఉద్దేశం, నువ్వు తెరలాంటి వాడివి, తెర మీద చిత్రం కాదు నువ్వు. అలా మనోమూలాన్ని అర్థం చేసుకోవడం వల్ల, అందుకని భగవాన్ ఏమంటున్నారు, ఆలోచనలు నిన్ను బాధించవు. రెండు. మూడోది, ఆత్మకు తన తానే ప్రకాశిస్తుంది అంటే ఇందాక నేనేం చెప్పా, జగత్తు జీవుడు ఈశ్వరుల్లో జీవుడుగా నేను దుఃఖపూరితుడిని, జీవిని నేను. అది తలపే కాదు, తలపే అది మెలకు వచ్చాకొచ్చిన తలుపు కదా. నేనెవరిని? తెరని. ఇప్పుడు బాధ పెడుతుంది ఆ తలుపు. ఒకటి, విడుదల పొందాం. రెండు, నేను జీవిని కదా, ధ్యానం చేయాలి, ముక్తిని పొందాలి. నేను తెరనే అయితే నేను ముక్తుణ్ణే, బంధితుణ్ణి కాదు. నేను దైవాన్ని, నేను జీవిని కాదు. అట్లా దాని నుంచి విడిపోయాను నేను. ఇకపోతే ప్రపంచం ప్రపంచం ఇప్పుడు నన్ను బాధ పెడుతుంది, ప్రపంచం బాధలో ఉంది. ఎప్పుడైతే నేను తెరనైనప్పుడు ప్రపంచము బాధ పెట్టదు, ప్రపంచం నేను కాదు, ప్రపంచం నా చిత్రంలో భాగం, తెరలో భాగం కాదు.
తలుపులో అంతే
తెర మీద చిత్రం ఉందే కానీ చిత్రానికి తెరకి ఏ సంబంధం లేదు, ఆధారంగానే ఉంది అది. చిత్రం ఏ విధంగానూ దాన్ని
ప్రభావితం
ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు, ప్రభావితం చేస్తుందా?
లేదు, లేదు, లేదు,
కానీ తెరలేని చిత్రానికి ఎట్లాంటి ప్రభావం ఏమన్నా ఉందా?
లేదు, అసలు లేదు.
ఎంత చిత్రమో చూడండి, అదే చిత్రం, చిత్రమైన విచిత్రమైన చిత్రం. ఈ చిత్రం కూడా మనోచిత్రం కూడా మనోచిత్రం మాత్రమే. కానీ ఆత్మనే తెర మీద మనోచిత్రము, అనేక మనోచిత్రాలు, చిత్ర విచిత్రాలు వచ్చి దృశ్యమై అదృశ్యమై పోతాయి. కాబట్టి నేను తెరను అనే అర్థం తెలిసినప్పుడు ఇంకా నా ధ్యానము నిత్యప్రకాశం అవుతుంది. నేను దైవంగానే ఉన్నాను, జీవిని కాదు. నేను ప్రపంచానికి ఆధారంగా ఉన్న ద్రష్టను మాత్రమే, దృశ్యాన్ని కాదు. ఈ విధంగా జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనే ఆ త్రిపుటి నుంచి తాను సాక్షి అయి నిరంతరము ప్రకాశమానమైతే మనోమూలాన్ని కనుక్కోవటం ద్వారా, అంటే నన్ను నేను తెలుసుకోవటం. నన్ను నేను తెలుసుకోవటం అంటే ఏంటి? ఇప్పుడు మనసుని నేను అనుకుంటున్నా, ఉనికినే నేను అని అర్థమైనప్పుడు అది నన్ను నేను తెలుసుకోవటం, అదే జ్ఞానము. కాబట్టి నన్ను నేను తెలుసుకోవడం వల్ల వచ్చే లాభం ఏమిటంటే, జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనేటువంటి చిత్ర జగత్తు నుంచి మూలమైన తెరగా, ఆధారమైన తెరగా మిగిలిపోతాడు అని భగవాను. కాబట్టి ఆలోచనలు ఆపాలా వద్దా కాదు, ఉంటాయి ఆలోచనలు ఉంటాయి.
అమ్మా.
తెరకి సినిమా చూడండి, ఇది పిచ్చి సినిమా అనొచ్చు మీరు, ఇది మంచి సినిమా అనొచ్చు. తెరకి బాగా అర్థం చేసుకోండి.
ఏమి లేదు. బా బాగుంది, చాలా బాగుంది.
అలా నీ ఉనికికి, నీ ఉనికి అనే తెర మీద నీ మనోచిత్రాలు అనేకం మారిన నేను మనసును అన్నంతకాలం బాధ తప్పదు, నేను ఉనికిని అని తెలుసుకున్నంతకాలం బాధ నిన్ను బాధించదు, ఏ ఆలోచన నిన్ను విభేదించాల్సిన అవసరం లేదు. అట్లాంటి ఒక అద్భుత అతి ఉత్కృష్టమైన జ్ఞానస్థితి లభిస్తుందని భగవాన్ రమణ మహర్షుల వారు ఈ చిన్న బోధలో మనకి అనుగ్రహం చేశారు. ఆత్మను కనుక్కుంటే తలుపులు తను తానంతటే ఆగిపోతాయి. ఇక్కడ తలుపులు ఆగటం అంటే అర్థం ఏంటి? అసలు తలుపులు ఆలోచనలు మనకు ఒకటే, కానీ ఆలోచనలు నన్ను బాధ పెడుతుందన్న ఆలోచన మనకి ఆగట్లేదు చూడండి.
ఓహో,
ఆలోచనలు ఆగటం కాదు, నన్ను ఆలోచనలు బాధ పెడుతున్నాయి, నన్ను ఈ ప్రపంచం బాధ పెడుతుంది, ఈ కష్ట సుఖాలు నన్ను బాధ పెడుతున్నాయి అన్న ఆలోచన మన నిరంతరం వెంటాడుతుంది, ఆదింబవుతుంది.
ఆలోచన అంటాడు.
మీకు అర్థమవుతుంది?
చాలా బాగుంది
ఆలోచన కాదు, ఆలోచన నన్ను బాధ పెడుతుందనే ఆలోచన, ఆలోచనలు అడ్డనే ఆలోచన, ఆలోచనలు ఆపాలనే ఆలోచన, ఆలోచనల యొక్క స్వరూప స్వభావాలు అంటే మనోమూలం తెలియనంత వరకు ఆలోచనలు ఆగవు.
ఆలోచన. ఆలోచన
అంటే ముఖ్యమైన ఆలోచన బాధ పెట్టే ఆలోచన, మీకు అర్థమైతే అపార్థమనే ఆలోచన, అది పోతే ఈ ఆలోచనలు ఉంటే పోతే ఉందన్న బాధ కానీ, లేదన్న లేమి బాధ కానీ, కలిమితో వచ్చే బాధ కానీ, పొద్దున్నే లేచాక ఆలోచనలు అవసరంగానే ఉన్నాయి, ఆలోచనలు అనవసరం అంటానికి ఎట్ట కుదురుతుంది?
ఆలోచన అంతే.
జీవనమే లేదు.
అవసరం
సరే, నిద్రలో ఆలోచనలే లేవు, అవసరమని మీరు అనరు, అనవసరమని అంటానికి కూడా లేదు.
అవును.
కానీ పోనీ లేదన్న బాధ ఉందా అన్న నిద్రలో ఆలోచన లేదని, ఉంటే బాగుండన్న ఆలోచన ఉందా?
లేదు, అది
అది లేదు. ఇది ఎంత స్పష్టంగా ఉంది.
చాలా బాగుంది.
ఇప్పుడు చూడండి, నిద్రలో ఆలోచనలు అవసరం లేదు అన్న ఆలోచన మీకు ఆ ఆలోచన లేకుండా చేస్తుంది.
చేస్తుంది.
మీకు అర్థమవుతుందా?
చాలా బాగుంది స్వామి, చాలా బాగుంది.
మెలకు వచ్చాక ఆలోచనలు అవసరం ఉంది అన్న ఆలోచన ఇంకా ఆలోచించే అవసరం లేకుండాను చేస్తుంది. మెలకు ఆలోచన నిద్రకే అనాలోచితము ఎలా ఆలోచన లేకుండా చేస్తా. ఆలోచన లేకుండా చేయటం అంటే అర్థమైందా?
అర్థమైంది స్వామి, చాలా బాగుంది.
దాని గురించి ఇంక మీరు ఆలోచించరు.
అసలు ఆలోచించదు ఇంకా, అంతే.
దేని గురించి అయితే మళ్ళీ మీరు ఆలోచించే అవసరం లేని ఆలోచన ఉంటుందో ఆ ఆలోచన పేరే జ్ఞానం అంటే. అది ఆలోచన కూడా కాదు, జ్ఞానం ఆలోచన కాదు, అనాలోచితం కూడా కాదు, ఒక నిత్య స్పృహ, ఒక ప్రకాశము అని భగవాను అద్భుతమైన బోధ చేశారు.
కాదు
అదే బంధ విముక్తి. ఇప్పుడు బంధం ఏంటి మనకి?
అంతే. తలుపులు బాధిస్తున్నాయి అనేది బంధం.
తలుపులు బాధిస్తున్నాయనేది ఒక బంధం.
తలుపులు లేకపోతే అట్లా అన్నది ఒక బంధం, అంటే ఆ స్పష్టత లేదు. ఒక స్పష్టత, సుస్పష్టమైన అవగాహనే జ్ఞానం అని భగవాను ఒక చిన్న ప్రశ్నలో ఒక అద్భుతమైన జ్ఞానాన్ని మనకి అనుగ్రహం చేశారు. భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకి ప్రణమిలుతూ ఓం నమో భగవతే శ్రీరమణాయ, ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. అందరికీ అనేక అనేక నమస్కారాలు.